అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati, Shivajyothi Jyotishyalayam, RP astro and research centre. వారఫలాల్లో భాగంగా ఈ నెల 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఈ వారం మనం చూద్దాం. మొట్టమొదటిది మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు చూస్తున్నాం. శుభ ఫలితాలు ఉన్నాయి. ముఖ్య కార్యక్రమాలకు సంబంధించిన విషయాలలో విజయాలు అందించేటువంటి అవకాశం కనిపిస్తుంది ఈ వారం మేషరాశి వారికి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వీరికి మంచి ప్రభావం కనిపిస్తుంది ఈ వారంలో. ప్రత్యేకించి నూతన ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో, కొత్త వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రారంభాలకు సంబంధించి కానీ, లేదా కొత్త వ్యాపారాలకు సంబంధించిన ఆలోచన విధానాలకు సంబంధించి కానీ ఈ వారము అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం మేషరాశి వారు రామనామ జపము చేసుకోవడం వల్ల కష్టాల కడల నుంచి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు శుభం. ఇక రెండవ రాశిని మనం చూసినప్పుడు వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు, ఉద్యోగ ప్రయత్నాల్లో ఎవరైతే ఉన్నారో, ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి ఈ వారం కొంత బలం కనపడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించేటువంటి అవకాశాలు వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి చదువు ఎవరైతే పరీక్షలకు సంబంధించినటువంటి విషయాలలో కొంత ఇబ్బంది అనేటువంటిది అనుభవిస్తూ ఉన్నారో అలాంటి వారికి ఈ వారము ఖచ్చితంగా విజయము సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి మరింత మంచి ఫలితాలు రావడం కోసం మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా పరీక్షలు, రాత పరీక్షలు ఎవరికైతే ఉన్నాయో వారు పరీక్షలకు వెళ్ళే ముందు ఒకసారి గణపతి దేవాలయ దర్శనం చేసుకోవడం మంచిది. స్వామివారి దగ్గర 5 ప్రదక్షిణలు చేసుకొని ఓం గం గణాధిపతయే నమః అనేటువంటి మంత్రం చదువుకోవడం మంచిది. శుభం. ఇక మిథున రాశి వారిని ఈ వారం మనం చూసినప్పుడు మిథున రాశి వారికి దైవ బలం చాలా అనుకూలంగా ఉంది ఈ వారం. కాబట్టి ఎవరైతే మీరు మీ కార్యక్రమాలకి సంబంధించి కానీ, లేదా ఏదన్నా ఒక కొత్త ప్రాజెక్టుకు సంబంధించి కానీ తర్జన భర్జన పడుతూ ఉన్నారో గతంలో, అంటే అది అవుతుందో కాదో, ముందుకు వెళ్ళాలో లేదో, ఇలాంటి విచిత్రమైనటువంటి ధోరణిలో మీరు ఏదైతే గత వారాలలో ఇబ్బంది పడ్డారో ఈ వారం మీకు ఆ సమస్య నుంచి గట్టెక్కేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దేవుడి అనుగ్రహం మీ పైన ఉంది. ఖచ్చితంగా మీరు ఈ వారము చాలా అంటే చాలా పనులని పూర్తి చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మిథున రాశి వారికి మరింత బలం రావడం కోసం, మరింత మంచి ఫలితాలు రావడం కోసం మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయ దర్శనం చేయండి. దానితో పాటుగా హనుమాన్ చాలీసా పారాయణం కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది ఈ వారం మీకు. శుభం. ఇక కర్కాటక రాశి వారిని వారం చూస్తే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి వీరి రాశిలో. కర్కాటక రాశి వారికి కొంత మనోబలం అవసరం, మనోధైర్యం అవసరం. కారణం ఏంటంటే కొన్ని పనులలో ఆటంకాలు కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా అయిపోతుంది అనుకునేటువంటి పని కూడా ఈ వారం కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే కనిపిస్తుంది. కాబట్టి ఈ వారం ఏవి కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులకు సంబంధించి ధనం ఎక్కువగా వెచ్చించేటువంటి విషయాలలో ఒక అడుగు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇంకా మంచి బలం మీరు పొందడం కోసం ఈ వారం శివాలయ దర్శనము చేయండి. ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి చేసుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. శుభం. ఇక సింహరాశి వారిని మనం చూసినప్పుడు వ్యాపారంలో లాభాలు ఉన్నటువంటి వారం ఇది. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి పనులలో ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ప్రత్యేకించి ధనాదాయం పొందేటువంటి అవకాశం ఉన్నటువంటి వారం ఈ వారం. చిన్న చిన్న ప్రయత్నాల ద్వారానే విజయాన్ని సాధించగలిగేటువంటి శక్తి ఈ వారము సింహరాశి వారికి ఉంది. కాబట్టి సింహరాశి వారు ధైర్యంగా ముందుకు వెళ్ళడం మంచిది. కానీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టవలసినటువంటి వారం. ఖచ్చితంగా కొంతమందికి గుండెకు సంబంధించినటువంటి అంశంలో కొంత ఏదైనా అలజడి జరగవచ్చు. కాబట్టి ఆ ఒక్క అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మిగతా అన్ని అంశాలు కూడా చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి ఈ వారంలో. ఆరోగ్యం బాగుండడం కోసం సూర్యదేవుడి ఆరాధన చేయడం మంచిది. వీలుంటే సూర్యనారాయణ స్వామి స్తోత్రం చదవడం కానీ వినడం కానీ చేసేటువంటి ప్రయత్నం ఈ వారం మీకు ఆరోగ్యరీత్యా మంచి ప్రభావాన్ని ఇస్తాయి. మిగతా అన్ని అంశాల్లో చాలా అనుకూలంగా ఉన్నటువంటి ప్రభావాన్ని మనం చూస్తున్నాం. శుభం. ఇక కన్యారాశి వారిని వారం మనం చూసినప్పుడు కన్యారాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే గడ్డు కాలాలు గత వారాలలో జరిగినాయి. గత వారం కొంత అనుకూలమైనటువంటి స్థితిగతులు చూసాం. ఈ వారం ఇంకా బాగుండేటువంటి పురోగతి మనకు కనిపిస్తుంది. ప్రత్యేకించి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అదృష్టం వరిస్తుందని చెప్పాలి. ఈ వారం పట్టిందల్లా బంగారం అనేటువంటి అవకాశం ఏదైతే ఉందో అది కన్యారాశి వారికి ఈ వారం ఖచ్చితంగా ఆ అవకాశం ఉంది. ప్రత్యేకించి మిత్రుల సలహాలు, స్నేహితుల సలహాల ద్వారా మీరు ముందుకు వెళ్ళడం వల్ల ఖచ్చితంగా మంచి ప్రభావాన్ని చూస్తారు. మీకు నమ్మకమైనటువంటి స్నేహితుల మాట వినండి. వారు చెప్పేటువంటి విధి విధానాలు ఆలోచించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా చాలా మంచి ప్రభావాన్ని ఈ వారం కన్యారాశి వారు చూడబోతున్నారు. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం విష్ణు సహస్రనామావళి చదవడం కానీ వినడం కానీ చేయడం, లేదా విష్ణాలయ దర్శనాలు కానీ చేయడం కొంత మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి శుభం కన్యారాశి వారికి ఈ వారం. తులారాశి వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి వారం అనే చెప్పాలి.
లక్ష్మీ కటాక్షం ఉంది, పెట్టుబడులు ఫలిస్తాయి. మీరు ఏవైతే దేంట్లో అయితే పెట్టుబడులు పెట్టి వ్యాపారములు చేసేటువంటి పరిస్థితి ఉంటుందో, ఏవైతే కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశంలో ఈ వారం మీకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అధిక లాభాలు చూసేటువంటి వారంగా తులారాశి వారికి ఈ వారం మనం చెప్పవచ్చు. కాబట్టి తులారాశి వారు ఈ వారం వేసే ప్రతి అడుగు కూడా దిగ్విజయంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో పెద్దలతోటి కూర్చొని చర్చించేటువంటి ప్రయత్నం చేయడం కూడా మంచిది. అంటే పెద్దల సలహాలు అనేటువంటివి కొంత మీకు అనుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ ఒక్క విషయము చేసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఇక ఈ వారం మీరు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. అలాగే ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో వారి దేవాలయ దర్శనం చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితాన్ని తులారాశి వారు ఈ వారం చూడబోతూ ఉన్నారు. శుభ. ఇక వృశ్చిక రాశి వారిని వారం మనం చూసినప్పుడు కొంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి వారము అని చెప్పాలి. ఇది అంటే చెయ్యాలా వద్దా, ముందుకు వెళ్తే ఏమవుతుందో, వెనక్కి వెళ్ళిపోదామా, ఇలాంటి ఆలోచన ధోరణితో ఉన్నటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వారికి ఉంటుంది ఈ వారం. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే 100కి 100% మీరు మీ ఉద్యోగంలో అలాగే మీరు చేసేటువంటి ప్రయత్నాలలో ఖచ్చితంగా విజయం సాధించేటువంటి అవకాశాలు 95% కనిపిస్తున్నాయి. అలాగే కొనుగోలు విషయంలో, అమ్మకాల విషయంలో ఒక అడుగు కనిపెడుతూ ముందుకు వెళ్ళడం మంచిది. ఇక మిగతా అన్ని అంశాలు చాలా అనుకూలంగా ఉన్నటువంటి వారం. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం గణపతిని ఆరాధించడం వల్ల, గణపతి దేవాలయ దర్శనం చేయడం వల్ల మీకు ఆ గణపతి దయతో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. శుభం. ధనస్సు రాశి. ఇక ధనస్సు రాశి వారికి సంబంధించి ఈ వారం అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారు అంటే అది ధనస్సు రాశి వారు. ధనస్సు రాశి వారికి ఈ వారము అద్భుతమైనటువంటి ఫలితాలు మనం చూడబోతున్నాం. ప్రత్యేకించి పూర్వాషాఢ నక్షత్రం వారికి చాలా అనుకూలంగా ఉన్నటువంటి స్థితి మనం గమనిస్తూ ఉన్నాం. కొన్ని స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఈ వారం వెసులుబాటు కనిపిస్తుంది. ప్రత్యేకించి లక్ష్మీ కటాక్షం, ధనానికి సంబంధించినటువంటి విషయంలో కొంత ఉత్తమమైనటువంటి కాలము అని చెప్పవచ్చు ధనస్సు రాశి వారికి. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం లక్ష్మీదేవి ఆరాధన చేయండి. వీలుంటే కనకధారా స్తోత్రము వినడం కానీ చదవడం కానీ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షము రావడంతో పాటు ఆ లక్ష్మి మీ దగ్గరే చివరి వరకు నిలబడేదానికి కూడా అవకాశం ఉంటుంది. శుభం.
మకర రాశి వారిని ఈ వారం మనం చూసినప్పుడు చాలా మంచి గ్రహ పరిస్థితి కనిపిస్తుంది ఈ వారం. అంటే మీ సంసార జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు చాలా వరకు తొలగిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొంతమంది ఈ కోర్టు కేసులకు సంబంధించి కానీ, ఏవైతే కోర్టుకు సంబంధించినటువంటి చికాకులతోటి బాధపడుతూ ఉన్నారో గతంలో నుంచి, వారికి ఈ వారం కొంత ఉపశమనం దొరికేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకించి ధైర్యంగా ముందుకెళ్ళడం అనేటువంటిది చెప్పవలసినటువంటి సూచన. ధైర్యంగా ముందుకు వెళ్తే ఖచ్చితమైనటువంటి విజయాలు మీ వెంట ఉంటాయి. ప్రత్యేకించి ఈ కోర్టు చికాకులకు సంబంధించి కానీ, భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి గొడవలకు సంబంధించి కానీ ఈ వారం విజయం మీ వైపు ఉంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం దుర్గాదేవి దేవాలయ దర్శనము చేసుకోండి. ఖచ్చితంగా అమ్మవారి శక్తి మీ వైపు ఉంటుంది. శుభం. ఇక కుంభరాశి వారిని వారం మనం చూసినప్పుడు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారం కుంభరాశి వారికి. కుంభరాశి వారికి వ్యతిరేక ప్రభావాలు అంటే వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని చెప్పవచ్చు. ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి అంశంలో, కుటుంబపరమైనటువంటి అంశంలో కొంత ఇబ్బంది అనేటువంటిది ఎక్కువగా వీరి జాతకంలో కనిపిస్తుంది కుంభరాశి వారికి. కాబట్టి కుంభరాశి వారు ఈ వారం ఎవరికి కూడా కమిట్మెంట్లు ఇవ్వకపోవడం మంచిది. అంటే ఈ వారం మీ పని నేను పూర్తి చేస్తానని కానీ, ఎవరికైనా ధనం ఇవ్వవలసి ఉంటే నేను ఈ వారం మీకు ధనం ఇచ్చేస్తానని కానీ ఎవరికి ఎలాంటి మాటలు మీరు ఇవ్వవద్దు. అలా ఇచ్చారు అంటే ఇరుక్కునేటువంటి అవకాశం ఉంటుంది, తద్వారా మాట పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ వారం ఆచిచూచి అడుగులు వేయడం మంచిది. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం నవగ్రహ దర్శనం చేయండి. నవగ్రహ స్తోత్ర పారాయణాలు చేయడం వల్ల కొంత మంచి ప్రభావం ఉంటుంది, కొంత మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది. శుభం. ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు మనం ఈ వారం చూసినప్పుడు కొంత అద్భుతాలు జరిగేటువంటి అవకాశం ఉంది మీనరాశి వారికి ఈ వారంలో. ప్రత్యేకించి నూతన ప్రయత్నాలు ఏవైతే మీరు చేస్తూ ఉన్నారో ఆ నూతన ప్రయత్నాలకి సంబంధించి ఖచ్చితమైనటువంటి విజయాలు కనిపిస్తూ ఉన్నాయి మీ జాతకంలో ఈ వారం. వాటితో పాటుగా కొత్త వస్త్రాలు కొనేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అంటే కొత్త బట్టలు కొనేటువంటి అవకాశం మీనరాశి వారికి కనిపిస్తూ ఉంది. ప్రత్యేకించి భూలాభాలు ఉన్నటువంటి వారము అని చెప్పవచ్చు. మీకు జనవరిలో నేను ఒక విషయం చెప్పాను భూ వివాదాలకు సంబంధించి. ఆ వివాదాలకు సంబంధించి ఈ వారము ఒక మంచి సూచన అనేటువంటిది మీ వరకు వస్తుంది. అది మీకు అనుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి దేవాలయ దర్శనము చేయండి. వీలుండి వినగలిగితే గురుపాదక స్తోత్రం వినడం కానీ చదవడం కానీ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది చేయడం వల్ల ఇంకా మంచి మంచి ఫలితాలు తొందరగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే 4 రోజులు అయ్యేటువంటి పని 2-3 రోజుల్లో పూర్తయ్యేటువంటి అవకాశం ఈ మీనరాశి వారికి ఉంటుంది. శుభం. ఇక ఈ వార ఫలితాలు అనేటువంటిది నా పరిజ్ఞానం సహకరించినటువంటి మేరకు, నాకున్నటువంటి జ్ఞానము మేరకు ద్వాదశ రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనేటువంటిది మీకు అందించడం జరిగింది. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది రెండు అంశాలే. మొట్టమొదటిది, నేను చెప్తున్నటువంటి వార ఫలితాలలో మీకు ఎంతవరకు అనుకూలంగా అనిపించింది, అంటే నేను చెప్పినటువంటి ఫలితాలు మీ రాశికి ఎంతవరకు దగ్గరగా ఉన్నది అని మీకు అనిపించింది అనేటువంటి విషయాన్ని దయచేసి మీరు తెలియజేయగలరు. ఒక కామెంట్ రూపంలో అయినా సరే, లేదా ఒక లైక్ చేసైనా సరే ఈ వీడియోని మీ యొక్క స్పందనని తెలియజేయటం మంచిది. దానివల్ల నేను ఇంకేదన్నా మెరుగుపరుచుకోవాల్సినటువంటిది ఉంటే ఖచ్చితంగా మెరుగుపరుచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. కారణం ఏంటంటే ఎంతో రీసెర్చ్ చేస్తే తప్ప ఒక వార ఫలితాలు అనేటువంటివి బయటకు తీయడం కష్టం. అలాంటిది మీకోసం నేను ఎలాంటి రుసుము లేకుండా ఈ వార ఫలితాలు అనేటువంటి మాధ్యమం ద్వారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కానీ ఇది నేను చెప్తున్నటువంటిది నాకు తెలుసు, ఇది అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తుంది అందరికీ కూడా అని. కానీ ఇది మీ నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ని బట్టే నాకు ఆ ప్రభావం అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి అందుకోసం మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వారం జరిగిన చివరి రోజులో మీకు ఈ వీడియోకి సంబంధించి మీ వార ఫలితాలు ఎలా ఉన్నాయి, నేను చెప్పిన దానికి ఎంత దగ్గరగా మీకున్నాయి, ఒకవేళ మీకు అది కరెక్ట్గా చెప్పాను అంటే ఎస్ మీరు చెప్పింది నాకు కరెక్ట్గా జరిగింది అనేటువంటి రిప్లై ఇవ్వండి. ఒకవేళ జరగలేదు అంటే మీరు చెప్పిన దానికి నా జాతకానికి ఎలాంటి పొంతన లేదు, మీరు చెప్పింది నాకు ఏది జరగలేదు అనేటువంటి రిప్లై ఇవ్వండి. లేదు నేనేం చెప్పలేకపోతున్నాను అండి, నాకేదో జరిగినట్లే ఉంది, జరగనట్టు ఉంది, రెండు కూడా కనిపిస్తున్నాయి అంటే దానికి సంబంధించిన రిప్లై ఇవ్వండి. ఇది నా మొదటి విజ్ఞాపన, మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇక రెండో విషయం చూసినప్పుడు, ఇంతవరకు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరిని అడగలేదు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి. కానీ ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి, ప్రతి వీడియోకి ఒక కామెంట్ ఇవ్వండి. మీరు ఇంకేదన్నా నా నుంచి తెలుసుకోవాలి అనుకుంటే ఒక మెసేజ్ ఇస్తే దానికి సంబంధించినటువంటి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను, శాస్త్రానికి సంబంధించి. అలాగే మీ పర్సనల్ విషయాలకి సంబంధించి కూడా, అంటే కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని విచిత్రమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి సంబంధించి ఉద్యోగరీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, వివాహం జరగనటువంటి వాళ్ళు, సంతాన విషయంలో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్నటువంటి వాళ్ళు, సమస్య ఏదైనప్పటికీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది కానీ ఉంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ నాకు వాట్సప్ చేయండి. నేను మీ జాతక పరిశీలన చేసి మీరు ఏం చేసుకోవాలి, ఎలాంటి ఫలితాలు మీరు చేసేటువంటి ప్రభావాన్ని బట్టి మీరు పొందుతారు, ఏ ఏ దేవాలయ దర్శనాలు చేయవలసి ఉంటుంది, అలాగే మీకు ఏ రత్నధారణ అనేటువంటిది చేస్తే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అలాగే ఏ దేవాలయాలు, ఏ మంత్ర జపాలు చేయాలి, ఇలాంటివన్నీ కూడా మీకు నేను ఒక పూర్తిగా ఒక బుక్లెట్ లాంటిది, అంటే ఇలాంటి ఒక బుక్లెట్ నేను మీకు పూర్తిగా ఫిల్ చేసి మీకు అందించడం జరుగుతుంది. దాంట్లో మీకు మీ జీవితానికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ మీకు అందుతుంది. శుభం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyothishalayam, RP Astro and Research Centre. మా వాట్సాప్ నెంబర్ 9618888857. ఈ నెంబర్కి మీరు జస్ట్ ఒకసారి హాయ్ అని కానీ జై శ్రీరామ్ అని కానీ పంపిస్తే మీ వివరాలు ఏం పంపించాలి అనేది ఆటోమేటిక్ మెసేజ్ ద్వారా మీ వాట్సాప్కి వస్తాయి. తద్వారా మనం టచ్లో ఉండొచ్చు. మీ అందరికీ కూడా ఇక ఈ వారం సెలవు తీసుకుంటూ మీ అందరూ శుభంగా ఉండాలని ఆ శివుణ్ణి కోరుకుంటూ నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyothishalayam, RP Astro and Research Centre. శుభం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. స్వస్తి.